అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే తిరుమలకు వెళ్ళే భక్తులకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల భక్తులకు బిగ్ అలర్ట్. ఇక ఘాట్ రోడ్లలో టూ వీలర్స్పై నిషేధం. ఇక తిరుమల తిరుపతి శ్రీవారి భక్తులకు బిగ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక తిరుమల శ్రీవారి ఘాట్ రోడ్లలో టూ వీలర్స్పై నిషేధం విధించారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇక అక్టోబర్ 4వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలు తిరుమలలో అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఆ బ్రహ్మోత్సవాలలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేస్తామని TTD వెల్లడించింది. ఇక 8వ తేదీన గరుడ సేవ జరగనుంది. ఈ నేపథ్యంలో ముందు రోజు రాత్రి 9 నుంచి తిరిగి 9వ తేదీ ఉదయం 6 గంటల వరకు రెండు ఘాట్ రోడ్లలో టూ వీలర్స్ రాకపోకలను TTD నిషేధించినట్లు తెలియజేసింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యతను ఇస్తూ ఇప్పటికే అన్ని ప్రత్యేక దర్శనాలు, అర్జిత సేవలు రద్దు చేసిన విషయం తెలిసిందే.